వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించిన వైసీపీ నేత గంగోలు శ్రీనివాసరావు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం చింతలపాడు గ్రామంలో కూటమి ప్రభుత్వంపై విసుగు చెందిన ప్రజలు రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని గంగోలు శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం స్థానిక చింతలపాడు గ్రామంలో ఎమ్మెల్సీ అరుణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే జగన్మోహన్ రావు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలతో, అభిమానులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చింతలపాడు గ్రామంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. వైఎస్ఆర్ జగన్ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో కని విని ఎరుగని రీతిలో ఒక చరిత్ర సృష్టించాడని తెలియపరిచారు శ్రీనివాసరావు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అన్ని విధాల అండదండ అందించినటువంటి ప్రభుత్వం అని, మళ్ళీ రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించేందుకు ప్రతి కార్యకర్త కష్టపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా తీసుకురావడమే తన ధ్యేయమని గంగోలు శ్రీనివాసరావు తెలియపరిచారు.
అందరికీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మన ప్రజలందరూ కలిసి ఇది ఒక పెద్ద పండుగలాగా జరుపుకొనడం చాలా సంతోషించవలసిన విషయం. ఈ విధంగా ఎందుకు ఇలా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ కావాలని ఎందుకు అనుకుంటున్నారు అని అంటే, ఇంత క్రితం ఇచ్చిన ఆ స్కీములన్నీ కూడా చాలా మంచిగా ప్రజలకి ఉపయోగపడే రకంగా ఉన్నాయి.
Ten.
అలాగే వృద్ధులు కానీ ఎవరైనా వికలాంగులు కానీ ఉంటే జగనన్న వాళ్ళందరినీ ఆ కార్యకర్తలు కార్యకర్తలను ఇంటికి వెళ్ళి వాళ్ళ పెన్షన్ ఇచ్చే విధంగా అన్ని విధాలుగా సహాయపడి ఉన్నారు. కాబట్టి మళ్ళీ జగనన్న ప్రభుత్వమే రావాలని వాడ వాడల ప్రజలందరూ కోరుకుంటున్నారు, ముక్త కంఠంతో వినిపిస్తున్నారు స్వరాన్ని. అదేవిధంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మన జగనన్నని సీఎంగా చూడాలని నైంటీ పర్సెంట్ ప్రజలు ఈ ఆంధ్రప్రదేశ్లో, అలాగే తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకు అని అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సహాయం కావచ్చు, ప్లానింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అందరూ చాలా సూపర్ అంటున్నారు. ఇప్పుడు మెడికల్ మెడికల్ కాలేజ్ విషయానికి వచ్చినా, పెన్షన్స్ విషయానికి వచ్చినా, నెక్స్ట్ లబ్ధిదారులు ఎవరైనా ఉన్నా వాళ్ళకి చేరవలసిన ఇవి ఏమన్నా ఉన్నా కానీ చాలా మంచిగా ప్లాన్డ్గా తీసుకువెళ్ళారు. అదేవిధంగా మన కరోనా సమయంలో కూడా మన జగనన్న ఎన్నో అంబులెన్సుల్ని తీసుకొని గవర్నమెంట్ కింద పెట్టారు. అప్పుడు గినక మన జగనన్న ముందు చూపుతో ఆ అంబులెన్సులని గినక కొని ఉండకపోతే, అరేంజ్ చేయకుండా ఉంటే ఈ వైద్య రంగానికి చాలా కష్టమై ఉండేది. ఆ విధంగా ఆ అంబులెన్సుతో ఉండటం వల్ల చాలా ఈజీగా డెత్ పర్సంటేజ్ని తగ్గించగలిగారు మన జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు అంబులెన్సులు ఉన్నా కానీ ఈ అంబులెన్సుల్లో పెట్రోల్ లేదంట, అండ్ డ్రైవర్స్ లేరంట. ఒకవేళ డ్రైవర్స్ ఉన్నా కానీ వాళ్ళ శాలరీస్ లేవంట. ఈ విధంగా నత్తనడ నడుస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. దయచేసి అందరూ మన ప్రజలందరూ ఆలోచించాల్సింది ఒకటే, రాబోయే రోజుల్లో మన జగనన్నని సీఎంగా చేసుకోవాలని ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని వారి భుజ స్కంధాల మీద ఆ విజయాన్ని తీసుకొచ్చే విధంగా ఆ రెస్పాన్సిబిలిటీని తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై జగన్, జై జై జగన్, జై వైఎస్ఆర్సీపీ, జై హింద్.
నాకు ఇది.